soubaning our uh, below uh, leader of the a o museums are double a in rapi uh, added in this day. thats why sir we are celebrating double uh, a and at the same time women's day celebration. The women they <laughs> celebrate so yes sir, so ba find stall of you and the uh, really and the double air ठीक है डबल के ब्रांच आई हैव गॉट बधाई हूँ आपको सबको बहुत ठीक है मैडम आप सबका बहुत-बहुत पूरे एवरीवेयर वी डे वी आर सेलिब्रेटिंग एवरी एवरीवेयर वी आर सेलिब्रेटिंग इन अ बिग वे एंड एवरीबडी नोज दैट व्हाई वी आर सेलिब्रेटिंग हाउस दिस ऑल सो द ओनली लेसन इज दैट लेट्स मेक मोर मोर स्ट्रेंथ इन द ऑफ द वीमेन दैट इज देयर सो दैट दे कैन कीप मोर कॉन्फिडेंस प्रेफेरेन्स यू ऑलरेडी देयर Everywhere in every walks of life if you see it is women only. start from your spouse to start it from your daughter, your say, sister, mother, everywhere. Different forms are there. But the confidence and the things, that energy, that because of that the world is running actually. God blessed that uh, we are a part of this. So my the very good. Well done. we need to work on the members how many family staff kar de 11 members. 11 members yes sir. so all are staff only no sir uh, family, staff member no. family also main staff main staff with their family altogether family yes sir Stop. oh acha acha really sir they, during the audit period and before audit also they made the dance like everything i was surprised because all they also they come in a festival dance they know without asking anybody that is why i told you na और एवरी सेक्स ऑफ द डे गिवन मैडम मैडम व्हाट एवर इज अ व्हाट एवर इज अ फॉर्म आई टॉक और एवरी सक्सेस यू सी द स्टोरी ऑफ द हिस्ट्री ऑफ एनीबॉडी हु इज सक्सेसफुल इन द लाइफ देयर इज ऑलवेज अ सक्सेस सो मैडम हियर आल्सो इज अ सक्सेस स्टोरी ऑफ डबल ए यस यस हु इज देयर हां because after he reported that they supported everything and yes every two days is a big day of this but cutting and all because <laughs> so our customers are rating we could not chali happy birthday happy birthday happy birthday happy birthday happy birthday <laughs> <laughs> అందరికి నమస్కారం అండి నా పేరు షేక్ ఇబ్రహీం జిల్లా పరిషత్ బ్రాంచ్ మేనేజర్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈరోజు ఇంటర్నేషనల్ మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు మన బ్రాంచ్ పరిధిలో ఉన్నటువంటి మహిళా ఎంప్లాయీస్తో పాటు వారి సంబంధించిన సభ్య కుటుంబ సభ్యులతో పాటు ఈ యొక్క మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇక్కడ జరుపుకున్నాం ఈ కార్యక్రమానికి మన నల్గొండ ఏఓ డిజిఎం సార్ విందుసిన్హా సార్ అదేవిధంగా రీజనల్ మేనేజర్ లింగస్వామి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈ పాల్గొ ఈ కార్యక్రమంలో పాల్గొనడం వలన మాకు కూడా ఎంప్లాయీస్గా చాలా ఉత్తేజంగాను ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను ఈ మహిళా దినోత్సవం ఈ ఒక్కరోజు కాదు తరతరాలుగా ఇంకా జరుపుకోవాలి జరుపుకుంటూనే ఉన్నాము కాబట్టి రాబోయే రోజుల్లో మహిళలు స్వలంబన పొంది చాలా శక్తివంతులుగా ఉండి దేశంలో ఈరోజు భారతదేశానికి ప్రథమ పౌరులైనటువంటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అదేవిధంగా మన దగ్గర కూడా కార్పొరేషన్ చైర్మన్ కూడా మహిళనే ఉన్నారు సో అన్ని రకాలుగా మహిళలు మగవారితో సమానంగా ఉండాలని మగవారితో పోటీ పడాలని మగవారితో పాటు సమాన హక్కులు సాధించుకునే విదేశంగా వెళ్ళాలని ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా మేము చెప్పదలుచుకున్నాం అదేవిధంగా రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి శక్తి సామర్థ్యాలతోటి దేశాన్ని ముందుండి నడిపించే భాగంలో కూడా మహిళలు ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ యొక్క మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జెడ్పీ బ్రాంచ్ తరఫున మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నా పేరు ఇందిరా ప్రియదర్శిని ఎస్బీఐ జెడ్పీ బ్రాంచ్ ఖమ్మం సర్వీస్ మేనేజర్ని ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు మా బ్రాంచ్లో మహిళలు అందరము సంతోషంగా మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నాము ఇటువంటి కార్యక్రమాన్ని మా బ్రాంచ్ మేనేజర్ శ్రీ ఇబ్రహీం గారు ఆర్గనైజ్ చేశారు కుటుంబ సభ్యులందరితో కలిసి ఇటువంటి కార్యక్రమాన్ని మేము జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే రోజు వర్క్ షెడ్యూల్ బిజీలో ఉంటాం మేము ఇంటిని ఇంట్లో వాళ్లతోనూ గడపడం అనేది చాలా తక్కువ టైం ఉంటుంది బ్రాంచ్లోనే ఎక్కువ టైం ఉంటాం మేము సో బ్రాంచే మాకు ఫ్యామిలీగా ఒకటి ఉంటుంది ఆ లో మేమందరము మా ఫ్యామిలీస్తో కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఎంత సంతోషంగా గడుపుకోవటానికి అవకాశాన్ని కల్పించిన బ్రాంచ్ మేనేజర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను మరొకసారి మహిళలందరికీ ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు మహిళలు ప్రతి దాంట్లోనూ ముందుకు రావటానికి ప్రతి చోట ఎంతో కష్టపడుతూ వస్తున్నాం కొన్ని చోట్ల చాలా ప్రదేశాల్లో మనం జెండర్ డిస్క్రిమినేషన్ ఫేస్ చేస్తున్నాము అవన్నీ వాళ్ళు ఎదుర్కొని ఎంతో ధైర్యంగా ముందుకు రావాలని కోరుకుంటున్నాను నేను అలాగే దీనికి వారి కుటుంబ సభ్యులంతా వారికి సహకారాన్ని ఇస్తున్నారు అలాగే ఎవరైతే బయట ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వారు వాటిని బయటికి రావాలని కోరుకుంటున్నాను నేను ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను ఎటువంటి ఏరియా అంటే ఆడపిల్లలకి చదివేందుకు అనుకునే ఏరియాలో నుంచి వచ్చాము ఆ టైంలో మా నాన్నగారు మమ్మల్ని సపోర్ట్ చేసి నలుగురు పిల్లలకి మంచి ఉన్నత చదువులు చదివించారు అలా తండ్రి ఒక స్థానంలో సపోర్ట్ ఇస్తే ఆడవాళ్ళు పైకి వస్తారు ఆ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మా భర్త సపోర్ట్ వల్లనే నా భర్త సపోర్ట్ చేయడం వల్లే నేను ఈరోజు ఈ జాబ్లోకి వచ్చాను ఒక ఉన్నత స్థానంలో ఒక ఉన్నత ఉద్యోగంలో నేను నిలబడి నలుగురిలో గౌరవంగా ఉండగలుగుతున్నాను అలా ప్రతి స్థాయిలోనూ మనకి మగవారి సపోర్ట్ అనేది ఎప్పుడూ అవసరమే దానివల్లనే మనం నిలబడగలుగుతున్నాము అలాగే నేను ప్రతి ఒక్కళ్ళు బాగా చదువుకుని పైకి రావాలని ప్రతి మహిళ తన కుటుంబాన్ని సమాజాన్ని తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను ఇయర్స్ అవుతుంది నేను చాలా రూరల్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను అనమాట ఒకప్పుడు అమ్మాయిలకి ఆడపిల్ల చదివిందుకు అనే స్టేజ్ నుంచి ఇప్పుడు ఈక్వల్గా జెంట్స్కి లేడీస్ లేడీస్ జెంట్స్ డిఫరెన్స్ లేకుండా అందరూ అన్ని రంగాల్లో రాణిస్తున్నారు ఆడపిల్లని అబ్బాయిలానే పెంచాలని చూస్తున్నారు మా ఫాదర్ వచ్చి ఒక టెన్ మెంబర్స్ వాళ్ళు వాళ్ళ సిబ్లింగ్స్ అందరు వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ చాలా వరకు చదివించాలని ట్రై చేశారు కుదరలేదు అమ్మాయినైనా చదివించాలి అని చెప్పి చాలా కష్టపడి చదివించారు నన్ను చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎందుకు అమ్మాయికి చదివేందుకు వద్దు పెళ్లి చేసేసాయని చాలామంది చెప్పినా కూడా మా ఫాదర్ లేదు అమ్మ నువ్వు ఉన్నావు అని చెప్పి నేను చదువుకోగలుగుతావు నువ్వు చేస్తావు అని చెప్పి సపోర్ట్ ఇచ్చి ఆయన చదివించారు మాక్సిమం నైంటీ హండ్రెడ్ పర్సెంట్ ఆయనకే నాకు సపోర్ట్ ఇవ్వడం వల్ల ఆయనకే ఈ విక్టరీ అనేది నేను డెడికేట్ చేస్తున్నాను మన లైఫ్లో ఖచ్చితంగా ఆడపిల్లకి ఉమెన్స్కి మెన్స్కి మెన్ సపోర్ట్ కావాలి మెన్కి ఉమెన్ సపోర్ట్ కావాలి ఇద్దరు ఈక్వల్ అంటే ఇప్పుడు మగవాళ్ళతో సమానంగా పోరాటం చేయడం దేనికి వాళ్ళతోనే ఫిజికల్గా మనం సేమ్ మ్యాచ్ అవ్వలేము ఉమెన్స్ కానీ మెంటల్గా చదువులో కావచ్చు ఇంట్లో మ్యారేజ్ చేసే స్కిల్స్ కావచ్చు అన్నీ లేడీస్కే ఎక్కువ సో ఆడపిల్లలు దేంట్లోనూ తక్కువ కాదు దేంట్లోనూ తీసేయడానికి లేదు ఈవెన్లో పైలెట్స్ అవుతున్నారు ఈవెన్ ఇంజనీర్స్ అవుతున్నారు సో మెనీ సో మెనీ ఆర్గనైజేషన్స్ దే ఆర్ బీయింగ్ హెడ్స్ సో మనం ఖచ్చితంగా ఆడపిల్లలు అయినది దేనికి తక్కువ కాదని అందరూ బాగా చదువుకొని నెక్స్ట్ జనరేషన్ అంతా ఈక్వల్గా ఉండాలని చూస్తాం ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నేను అందరికీ చెప్పల్చుకుంటున్నాను చదువుకోవాలి ఆడపిల్లలందరూ హ్యాపీ ఉమెన్స్ డే